Hi friends, welcome to my channel. ఈరోజు Mushroom Fry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఇలా పావు కిలో పావు కిలో అలా తెచ్చుకునే పరిస్థితి ఉంది, కానీ మేము చిన్నపిల్లలప్పుడు సీజన్ వచ్చిందంటే వర్షాలు పడి ఉరుములు వచ్చినప్పుడు మాత్రమే వస్తాయంట. అది కూడా ఏదో కార్తీ చెప్తారు, ఆరుద్ర కార్తీ సంథింగ్, ఆ కార్తీలోనే వస్తాయి అనేసి. ఎగ్జాక్ట్గా నాకు కూడా ఐడియా లేదు. దానికి మళ్ళీ లాజిక్, కొంతమందికే కనిపిస్తాయంటే ఇంకొంతమందికి కనిపించవంటారు ఇవి. యాక్చువల్గా వర్షాలు వచ్చి ఉరుములు ఎక్కువ ఉరిమినప్పుడు పుట్టల దగ్గర కొంచెం గట్టి మట్టి ఉండే చోట వస్తాయి పుట్టగొడుగులు. మా నానమ్మకైతే చాలా ఎక్కువ కనిపిస్తుండేవి. ఎక్కడ వెళ్ళినా కూడా మా నానమ్మకి ఇవి ఉన్నాయంటే కంపల్సరీ కనిపిస్తుండే. ఒకటి రెండు దొరికినా కూడా తీసుకొచ్చి మా నానమ్మ కూర చేస్తుండే. రోట్లో మసాలా నూరి చేస్తుండే మా నానమ్మ, చాలా టేస్ట్ ఉండేది. ఇప్పుడు మనకు న్యాచురల్ పుట్టగొడుగులు తినే అదృష్టం అయితే లేదు, కానీ ఇలా బయట షాప్స్లో దొరికే పుట్టగొడుగులు అయితే తెచ్చుకొని అప్పుడప్పుడు తినాలనిపించినప్పుడు తినాలి. న్యాచురల్గా దొరికే పుట్టగొడుగులకైతే బాగా ఎర్రమట్టి ఉంటుండే. బాగా చాలా ఎక్కువ సార్లు కడిగితే తప్ప ఎర్రమట్టి పోదు, అతుక్కుపోయి ఉంటుండే పుట్టగొడుగులకి కూడా. సో ఈ ఆర్టిఫిషియల్ గ్రౌండ్ వాటికైతే అంత మట్టి కూడా ఏం లేదు, మంచిగా క్లీన్గానే ఉన్నాయి. కాకపోతే ఇలా ఒక లేయర్ తీసేయడము నేను న్యాచురల్ వాటికైతే చూడలేదు. నార్మల్గా కట్ చేసి వేసేస్తుండ్రి కూరలోకి, బట్ వీటికి ఒక లేయర్ కూడా తీసేయాలంటే ఈజీగా కూడా వచ్చేస్తుంది లేయర్ తీస్తుంటే. సో మనం ఏంటంటే అవి బాగా వాష్ చేసి ఆ లేయర్ మొత్తం కూడా తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజు కట్ చేసుకొని బాగా వాష్ చేసుకోవాలి త్రీ ఫోర్ టైమ్స్ పైననే. అండ్ న్యాచురల్ గ్రౌండ్ వాటికైతే పురుగులు కూడా చాలా తొందరగా పడిపోతాయి. ఇవి మార్నింగ్కి పుట్టగొడుగులు వస్తుండే, మార్నింగ్ తీసుకొచ్చి ఇంకా తొందరగా కూర కూడా చేసేసుకునే వాళ్ళు ఆఫ్టర్నూన్ వరకు. లేదంటే ఈవినింగ్ మొత్తం గొడుగులంతా ఓపెన్ అయిపోయేసి తర్వాత ఏమంటారు పురుగులంతా కూడా పడిపోతాయి అని చెప్తారు. సో తొందరగానే చేసేస్తుంటారు. వీటిల్లో ఏం పురుగులేం లేవు ఆర్టిఫిషియల్ గ్రౌండ్ వాటిలో, నేను బాగా చెక్ చేశాను. సో బాగా మంచిగా క్లీన్గానే ఉన్నాయి. మ్యాటర్స్ అన్నీ పక్కన పెట్టి ఇప్పుడు జస్ట్ మనం ఎలా ఫ్రై చేసుకోవాలి అనే దాని ప్రాసెస్లోకి వెళ్తే స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసి జీలకర్ర వేసి జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసి, ఆనియన్స్ కొన్ని ఎక్కువగానే వేసుకోండి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసి ఇంకొక టూ త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాగా పండిన రెండు టమోటాలను కూడా చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఆ టమోటా పీసెస్ని కూడా తిరుగుబత్తులోకి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. టమోటాలు మంచిగా ఫ్రై అయ్యి మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత బాగా శుభ్రం చేసుకున్న మష్రూమ్ ముక్కల్ని కూడా వాటర్ లేకుండా పెనంలోకి వేసుకొని టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి.
తర్వాత ఉప్పు పసుపు వేసి ఇంకొక టూ త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. నేను వాటర్ మొత్తం వంపేసి ఓన్లీ పుట్టగొడుగులే వేసాను. అయినా కూడా చూడండి ఎంత వాటర్ వచ్చేసాయో. ఈ వాటర్ అంతా పోయేంత వరకు మూత పెట్టుకొని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి వాటర్ తగ్గుతున్నాయి. మూత తీసి కలుపుకుంటూ మళ్ళీ ఫ్రై చేసుకుంటూ వాటర్ మొత్తం ఇమిరిపోయేలాగా చూసుకోవాలి. మంటను కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉంటే తొందరగానే వాటర్ మొత్తం ఇంకిపోతాయి. చూడండి వాటర్ మొత్తం ఇంకిపోయింది, లైట్గా ఉందంతే. ఇలా వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటను హై ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్కి తక్కువ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసి ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే Mushroom Fry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ మష్రూమ్ కర్రీని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని వేడివేడిగా ఉండే వైట్ రైస్లో కానీ చపాతీలోకి కానీ సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కాంబినేషన్. ఇప్పుడు ఈ మష్రూమ్స్ సీజన్తో సంబంధం లేకుండా ప్రతి షాప్లోనూ దొరుకుతున్నాయి కదా, వెజిటేబుల్ షాప్స్లో అవైలబిలిటీలో ఉంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ మష్రూమ్స్ చాలామందికి సెట్ కావంటే ఏదైనా లోపల ఉన్న రోగాలు కూడా బయటపడేస్తుంది అని చెప్పి చెప్తారు. ఒక రకంగా మంచిదే కదా లోపల ఉన్న రోగాలు బయటపడడం కూడా. అట్లీస్ట్ అలా అన్నా బయటపడితే మన హెల్త్ మనం సెట్ చేసుకోవచ్చు కదా ట్రీట్మెంట్ అలా వెళ్ళి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel. Sorry, నా ఛానల్ కాదు, మన channel. Thank you for watching our channel. Thank you.